ఏంటి అనయా ఆ ప్రేమ అదిరిపోయింది అలా సెట్ చేసాను మరి దీనికి ఏంత ఆలియా బట్ స్టూడెంట్ ఆఫ్ ది సినిమాలు తన యొక్క పర్ఫార్మెన్స్ తో ఎంతో అద్భుతంగా చేసి ఏమైనా ఊగుతున్నా సరిగ్గా చెయ్యి అబ్బా ఊగుతుంది నేను కాదురా కెమెరాలో కెమెరా ఊగట్లేదు కారు ఊగుతుంది మంచి ఊపిలో ఉన్నట్టున్నారు ఏయ్ మరి రేయ్ నీకెక్కడ ఫ్రేమ్ దొరకలేదురా ప్రేమకు ప్రశాంతంగా ప్రేమించుకొనివారా ఆ ఏకాంతానికి భంగం కలిగించిన మీరు సోషల్ మీడియాలో లేకుండా పోతారు పొదలో అండి రోడ్డు మీద సంవత్సరం పెట్టి నన్ను సోషల్ మీడియాలో లేకుండా ఈ యాస్త్రమే కదా చి ఇప్పుడు ఫ్రీగాటి ఆలియా పట్టంటే సావిత్రమ్మ లాగా మహా నటి సౌందర్యలాగా సహజ నటి శ్రీదేవిలాగా అందమైన నటి ఆలియా లేకపోతే ఇప్పుడు ఎర్రలే అసలు అసలేండి బయండి ప్రాబ్లం భయ్యా హైకోర్టుకి ఎలా వెళ్ళాలి హైకోర్టుకా గోడకెళ్ళు ఆలియాభట్ అంటే ఆకాశం ఆలియాభట్ అంటే హలో బాస్ ఏం చేస్తున్నావ్ హైకోర్టుకి వెళ్తున్నా బ్రదర్ గోడ మీద నడుస్తూ కోర్టు కా ఈడెవడ ఒక రోజు సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉన్నాడు ఐడియా అబడే అబడే ఏ అబ ఏ అబ ఈ ప్రోగ్రామ్ డిజైనర్ నేను ఎవరు షూట్ చేయడానికి వీల్లేదు సర్వ హక్కు నాకే ఉన్నాయి అంతగా చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టండి లైక్ కొట్టండి ఎలా హలో బేబ్స్ ఆ గోడ మీద నుంచి కోర్టుకి రింగ్ రోడ్ లాంగ్ ఉంటుంది నువ్వు వచ్చావనుకో షార్ట్ కట్ లో నేను తీసుకెళ్తా బేబ్స్ బేబ్స్ నీ టీ షర్ట్ మీద ఉన్న అమ్మాయిని ఆనుకొని నేను కూర్చోలేను అయ్యో బేబ్స్ తను ఆలియా బట్ నీ చెల్లెలాంటిది అయినా సరే మా ఇద్దరి మధ్యలో గ్యాప్ ఉండాల్సిందే అబ్బా ఇప్పుడు ఏం చేయాలి ఇంతకి నీ పేరు క్యాలీఫ్లవర్ బేబ్స్ నేను అడిగింది మీకు ఇష్టమైన కూర పేరు కాదు మీ పేరు నా పేరే క్యాలీఫ్లవర్ అనే క్యాలీఫ్లవర్ అనిపిషన్ ఓ మనిషి అనుకున్న పేరు కూడా వేరే కోర్టుకి ఎందుకు వెళ్తున్నారు చట్టాన్ని మార్చడానికి చట్టాన్ని మార్చడానికి వాట్ ఎయిన్ ఐడియా బేబ్స్ ఇలాంటి క్రేజీ థాట్స్తో మీరు ముందుకొస్తే వస్తే మన సబ్స్క్రైబర్స్తో పాటు వ్యూవర్షిప్ కూడా ఎక్కడికో వెళ్ళిపోతుంది అనే పెద్ద పెన్న తెచ్చాడే రండి హలో సార్ మార్చాలి సార్ మొత్తం మార్చాలి ఆహా ఏం చెప్పారు చిన్న గురుజీ మార్చేద్దాం మీరు ఏం చెబితే అది మార్చేద్దాం చెప్పండి ఏం మార్చాలో ఆ టేబుల్ తీసి ఇక్కడ పెట్టండి ఆహా బరే చెప్పారు గురుజీ అసలు ఆ టేబుల్ అక్కడ ఉండడం మూలానా గత ముప్పై సంవత్సరాలుగా ఎదుగు బొదుగు లేకుండా దుమ్ము కొట్టుకుపోయిన ఫైల్లో పడున్నాను కరెక్ట్ బాయ్స్ మార్చండి టేబుల్ ఇక్కడ ఆ కుర్చీ ఇక్కడ పెట్టండి మార్చేద్దాం గురుజీ అసలు ఇంతకాలం నేను ఆ కుర్చీలో అక్కడ కూర్చోబట్టే ఇక్కడ తగలడ్డాను ఏ సెక్షన్స్ తెలియని నా జూనియర్ సుప్రీంకోర్టు జడ్జి అయిపోయాడు బాయ్స్ షిఫ్ట్ చైర్ మార్చేద్దాం అన్నీ మార్చేద్దాం ఇంకా ఏం మార్చాలి ప్రతి మగాడు గర్వంగా తలెత్తుకునేలా చట్టాలు రాయాలి జడ్జి గారు మన న్యాయ వ్యవస్థలో ఎన్ని చట్టాలు ఉన్నాయో చెప్పండి గోల్డ్ ఉన్నాయి మనం ఇంకో కొత్త చట్టం రాయాలి సార్ ఏ ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు కొత్త చట్టం రాస్తున్నా చట్టం రాయడం ఏమిటిరా నువ్వు వాస్తు సామ్రాట్ ఆగ్నేయ మూర్తివి కదా ఆ వాస్తు సామ్రాట్ ఆగ్నేయ దక్షిణామూర్తి నేనే సార్ నువ్వు అక్కడైతే ఈ పిచ్చోడవరికి రా సార్ నేను పిల్చోని కాదు ఐ అమ్ క్యాలీఫ్లవర్ రం చిలకలపురం పిన్ నంబర్ ఫైవ్ లాక్స్ సిక్స్టీ టూ వినేవాడు వెరీ పుష్పం అయితే పాడేవాడు పాప్ సింగర్ అన్నట్టు నా చెవిలోనే క్యాలిఫ్లవర్ పెడతావా ఏ సెక్యూరిటీ టేక్ యూమ్ అవుట్ చట్టాలు మార్చేది కోటర్లో కాదురా ఫోన్ చట్టసభల్లో రే దోసేయండి బయటికి మీరు నేను చూసుకుంటాను చట్ట సభలకు దారేటు లోపల కళ్ళాలి పాస్ పోసుకుని వచ్చా ఏంట్రా ఇటకారా అసెంబ్లీ ముందు పోరా పో అవతర్కే ఏ ఏ ఏ బేబ్స్ అసెంబ్ల్య కరిగేస్తా అని చెప్పి అడిగేయకుండా ఇక్కడ కూర్చున్నామేంటి ఆకాశవాణి ఆ కెమెరా పెట్టు నా గోష్ ఏంటో ఈ ప్రపంచానికి తెలియాలి అసెంబ్ల్య లైవ్ కరెంట్ కష్టం గాని ఇక్కడి నుంచి నిన్ను ఒరే జుట్టు కెమెరా పెట్టు ఇక్కడ కాదు అక్కడ పెట్టు ఇక చూడు బేబ్స్ నిన్న ఒక సెన్సేషనల్ స్టార్ చేస్తా చెప్పు బేబ్స్ చరిత్రలో ఏ మగాడికి జరగకూడని అన్యాయం నాకు జరిగింది నన్ను ముగ్గురు అమ్మాయిలు ప్రేమించారా నన్ను ముగ్గురు అమ్మాయిలు మోసం చేశారా ముగ్గురు అమ్మాయిలు అతి దారుణంగా రేప్ చేశారు రేప్ చేశారా నవ్వు నవ్వు ఆపుకుంటున్నావా కానీ ఇది పచ్చ నిజం అప్పుడు చిరిగిన పంచ తెగిన కొప్పే దీనికి సాక్ష్యం రాక్ష ఇది కల సెన్సేషన్ న్యూస్ అంటే ఇక్కడ నుంచి లైక్లతో షేర్లతో సబ్స్క్రైబర్స్ ఎవడు రెడు మగా రేపు చేయడం ఇవ్వడరా బాబు అని ఆకుండా గంటలు పట్టేస్తున్నారు అవి గంటలు కాదురా కమెంట్లు మన బేబ్స్ దెబ్బకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీద సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు ఇప్పుడు చూడు మగాడిసీలో పోవటం ఏంట్రా బద్మాష్ జఫా బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారంట్రా ఉరుడి అరే కోనే రాతు ఏం పాపం చేసావరా మేము రేయ్ వాడు తేడా నువ్వు మాడ వీడు ఎదవరా బుజ్జి కచ్చందుకో జానకి పగిలిపోతారు నీ డబ్బా జనాల్లో మానవత్వం మట్టి గుడిసిపోయింది ఒక్కరోజు ఇంత సీరియస్ ప్రాబ్లం కామెడీ అనుకుంటారు తెలియా అనియా కామెడీ కాదు సీరియస్ ఏ సీరియసా అయ్యో బాబు ఏంటో ముస్త అంత పెద్ద కర్ర పట్టుకుని వస్తుంది కొరత నేను కొమ్మ తీసి అయ్యో బాబు ఏం చెప్పాలి అర్థం కావట్లేదు అమ్మ కాలు పట్టుకుంటా సంబంధం మనం ఒకటనికా కూర్చుందంటే రామయ్యా ఆడదానికే కాదు మగవాడికి కూడా శీలం ముఖ్యమేనని నువ్వు చెప్పినప్పుడే అర్థమైందయ్యా రాముడు మళ్ళీ పుట్టాడని అప్పుడు రాముడు గురించి చదివాను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా అరే గద్దముక్కు ఆ కెమెరా ఇంటి తిప్పరా హలో ఇది వైరల్ కోసం మీలాంటి ఓల్డ్ లేడీస్ కోసం కాదు అనయ్య ఆవిడ చెప్పింది నాకు కూడా నీకు అర్థం కాలేదా ఈ సెన్సేషనల్ స్టార్ కి బూస్టింగ్ స్టార్ ఆవిడే ఏ ఓల్డ్ బేస్ ఎన్ని చట్టాలు చేసినా ఆడదానికి రక్షణే లేదు ఆఫీసు ఇల్లు కాలేజీ బస్టాపు రైల్వే స్టేషను ప్రతి చోట ఆడవాళ్ల మీద హింస జరుగుతూనే ఉంది ఆడది క్షణ క్షణం భయంతో బ్రతుకుతుంది దానికి చూడకుండా ఇరు పుష్పం సోతున్న కాలిఫ్లవర్ అవునా అన్న అంటే ఊరుకోను ప్రతి మగవాడు నా రాముళ్ళ శీలాన్ని ప్రేమిస్తే ఆడదానికి ఏ కష్టము ఉంటుంది కాలిఫ్లవర్ ఆలోచన కరెక్టేనే ఆడవాళ్లు స్వేచ్ఛగా తిరగాలంటే ముందు మగాడి శీలానికి విలువ ఇవ్వాలి శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో మగవాడికి అంతకంటే ముఖ్యం అది లెక్క మగాడికి మార్కెట్ వాల్యూ పెంచాడ్రా వీడికి మనం సపోర్ట్ చేయాలరా చూశారుగా ముగ్గురు అమ్మాయిలు ముచ్చటపడి తన్ని రేప్ చేశారని ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా సభ పెట్టాడు ఈ క్యాలీఫ్లవర్ నిజంగానే ఈ రాష్ట్రంలో మగాడికి రక్షణ లేకుండా పోయిందా దీని వెనుక ఏదైనా రాజకీయ కోణం దాగుందా ఈ చెప్పు గుర్తు పార్టీ అమ్ము మ్యాటర్ పక్కదారి పట్టించడాకే ఈ కాలి పౌర్ గా దించి దాటరాడుతున్నాడు ఇదిగో సంజాసరావు మీడియా సాక్ష్యంగా చెప్తా మీ నాటకాలు బయట పెడతా ఆ క్యాలీఫ్లవర్ పౌర్ గాడు నీ పార్టీ తొత్తేనని నిరూపిస్తా కాలం కలిసి రాకపోతే అరటిపండు పండు తిన్నా పన్నీరికి పోద్దనే దోనబోయే దరిద్రాలన్నీ ఇట్టా దగ్గరకున్నాయందయ్యా ఆ ఎరి పుష్పానికి నాకు లింక్ ఏమిటయ్యా ఇదిగో వీరు వాడి సంగతి ఏందో చూడు నువ్వు ఈ జాగా కలి చేసి వెళ్ళకపోతే మా పోలీసులకి పని చెప్పాల్సి ఉంటుంది మీరు నన్ను కొట్టినా తిట్టినా నా వాయస్ అసెంబ్లీలో వినిపించేంత వరకు ఇక్కడి నుంచి కథలను నీకు మాటలు చాలవరా లాఠీ చార్జే కరెక్ట్ చార్జ్ ఎన్ని లాఠీలో విరిగినా ఒక్క అంగుళం కదలలేదు విణి ఇక్కడి నుంచి లేపకపోతే సీఎం మన ఉద్యోగాలు తీసేస్తాడు రై ఉంటా ఇసుకో క్యాలీఫ్లవర్ ని ఇక్కడి నుంచి కలపాలని చూస్తే క్యాలీఫ్లవర్ తో సహా మొత్తం సజీవ దహనమే ఏంటి రాని ఫ్యాన్ ఫాలో ఇంకో ఏం చేసినా ఎవడో కదలటం లేదు వాడెవడో వాడు పూరా తగలబెడతానంటున్నారా రే కోనేరెతో క్యాలీఫ్లవర్ అంటే రోడ్డు పక్కన మార్కెట్ లో ఇరవై రూపాయలకు దొరికే దాన్ని పది రూపాయలకు బేరం చేసి కొనుక్కొని షాప్ వాడు క్యారీ బ్యాగ్ ఇవ్వకపోతే దాన్ని చేత్తో పట్టుకుని సైకిల్ తొక్కుతూ ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఎలాగోలా ఇంటికి తీసుకెళ్లి పెళ్ళైతే పిల్లానికి లేకపోతే అమ్మకు ఇచ్చి కుదిరితే కూర కుదరకపోతే పులుసు మిగిలిపోతే మందులోకి మంచురే అది కాదురా క్యాలీఫ్లవర్ అంటే ఒక పవర్ నిలువెత్తి నిలబడ్డ టవర్ శీల రక్షణకు వచ్చిన మహాక్లవర్ శీలో రక్షతి రక్షత అన్న అండే ఫ్లవర్ వంశంలో పుట్టిన మూడో తరాన్ని రావర్ గ్రాండ్ సన్ ఆఫ్ అండే ఫ్లవర్ గోలీ సోడాలో గోలీలా దాచుకున్న నా శీలాన్ని దోచుకున్న ఆ ముగ్గురిని పట్టుకునేంత వరకు వదల్లో అప్పటిదాకా ఇక్కడి నుంచి